హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు ఈ వీడియోలో పచ్చి వేరుశనగ గింజలతో కారం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంట్లో పచ్చిశనగకాయలు ఉన్నప్పుడు ఇలా కారం ట్రై చేయండి. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ కారం చేసుకోవడానికి పచ్చి వేరుశనగ పప్పులు ఒక కప్పు తీసుకుంటున్నాను. పచ్చివి లేకపోయినా ఎండువి రెండు గంటలు నానబెట్టి అయినా తీసుకోవచ్చు. అలాగే రెండు ఆనియన్స్, రెండు టమోటాలు, ఐదారు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర తీసుకొని ఇలా సన్న కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేరుశనగ పప్పులు వేసుకొని మరీ మెత్తగా కాకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కారంకి ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు గిన్నె పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియను, పచ్చిమిరపకాయలు వేసుకొని రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఆనియన్ ఇలా వేగిన తర్వాత కట్ చేసుకున్న టమోటా వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాలు టమోటా బాగా మగ్గనివ్వాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న వేరుశనగ పప్పులు, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, వన్ స్పూన్ వెన్న వేసుకొని ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. వెన్న వేసుకుంటే కారం టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా రెండు మూడు నిమిషాలు కలుపుకున్న తర్వాత one and half glass water వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ పది నిమిషాలు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఉప్పు కారం సరిపోయినాయో లేదో చూసుకోవాలి. ఇప్పుడు సన్న కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
అంతే అండి, పచ్చి వేరుశనగ గింజల కారం రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.